సిస్టర్స్, ఈరోజు నేను మీకు ప్యూర్ కాటన్ మెటీరియల్లో బాతిక్ ప్రింట్లో తక్కువ రేట్లో, అంటే రేటు తక్కువ అంటే క్వాలిటీ తక్కువ అని కాదు అండి, మనం చాలా తక్కువ రేటుకి సేల్ చేస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషనే ఉంటాయి, సింగిల్ డిజైన్ మాత్రమే ఉంటాయి. దీంట్లో కలర్ చార్ట్ కూడా రాదు అండి. కలర్ చార్ట్ రావాలి అంటే మాత్రం బాగా టైం పట్టేస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్, ఒకటే చీర ఉంది కాబట్టి మీరు మీ సైడ్ నుంచి కన్ఫర్మేషన్, ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మేము శారీ మీ ఆ శారీ తీసి వెంటనే పక్కకు పెట్టేస్తాము. ఇంకా వేరే ఎవరైనా అడిగితే కనుక లేదు అని చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. మీ సైడ్ నుంచి కన్ఫర్మేషన్ ఇవ్వండి తప్పకుండా. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. సమ్మర్కి చాలా బాగుంటాయి, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయి. కలెక్షన్స్ అన్నీ కూడా ఇందులో మనకి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి. రేటు కూడా అండి, మనం మార్జిన్ ఒక నాలుగు వందలు ఐదు వందలు వేసేసుకుంటే రేట్ వెయ్యి రూపాయల పైన అయిపోతుంది. మన మార్జిన్ అది కాదు, చాలా తక్కువ రేట్. ఎందుకు అంటే మనకి షాప్ మెయింటెనెన్స్ కానీ, ఎక్కువ వర్కర్స్ మెయింటెనెన్స్ కానీ, లైట్స్ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ ఉండవు కాబట్టి, పెద్ద మెయింటెనెన్స్ ఎక్కువ ఉండదు కాబట్టి మేము చాలా తక్కువ రేట్కి అయితే ఇవ్వగలుగుతున్నాం. ఇవి గంజి పెట్టుకుంటేనే మీకు బాగుంటాయి సిస్టర్. కొంచెం మినిమం ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ గంజి అయితే పెట్టుకోవడానికి ట్రై చేయండి. నార్మల్గా వాష్ చేసినప్పుడు శారీ మాత్రం మెత్తగా అయితే అయిపోతుంది, నీళ్ళలో పెట్టినప్పుడు మెత్తగా అయితే అయిపోతుంది. దానికి ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ గంజి పెట్టుకుంటే మాత్రం చాలా క్లాస్ లుక్ ఉంటుంది. మేము ఇవి గంజి లేకుండా తెప్పించినటువంటి శారీస్ అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, విత్ బ్లౌజ్ అని ఉంటుంది, దాని మీద చూపించమా. ప్రతి శారీ మీద కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది, బ్లౌజ్ లేకుండా శారీస్ అయితే ఉండవు. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఏంటి అంటే శారీ కలర్ మెయిన్ కలర్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఇది నేను కట్టుకునింది నావీ బ్లూ కలర్ శారీ కదా, ఈ నావీ బ్లూ కలర్తోనే బ్లౌజ్ ఉంటుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది, మిడిల్ పార్ట్ మొత్తం ప్లెయిన్. ఇక్కడ మనకి టూ సైడ్స్ ఏవైతే బోర్డర్ ఇచ్చారో బాతిక్ ప్రింట్తో, ఆ బోర్డర్ మాత్రమే రెండు వైపులా కంటిన్యూ అవుతుంది, కానీ శారీ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నేను అన్ని క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ టూ నెంబర్స్ ఉన్నాయి, టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ సారీకి అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే సారీ పక్కన తీసి పెడతాం, ఆ ఉన్న ఒక్క చీర కూడా. అలా కాకుండా జస్ట్ స్నాప్ పెట్టారనుకోండి, ఒకవేళ అది ఇంకా సేల్ అవ్వకపోతే ఇప్పుడు పింక్ అడిగారు ఉంటే ఉంది అని చెప్తాం. కానీ ఇంకొక సిస్టర్ ఇంకొక మెయిల్ ఇంకొక మెసేజ్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పారనుకోండి పే చేస్తామని, ఇది వాళ్ళకి ఇచ్చేస్తాం. ముందు మీకు చెప్పింది క్యాన్సిల్, అంటే క్యాన్సిల్ మీన్స్ మీరు పే చేసిన తర్వాత మేము రిటర్న్ చేస్తాం. అది కూడా వన్ డేకి రిటర్న్ చేస్తామా టూ డేస్కి రిటర్న్ చేస్తామో తెలీదు. అది మేము ఎవరైనా ఉన్నప్పుడు మాత్రమే రిటర్న్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, పిల్లలకి రిటర్న్ ఆప్షన్ లేదు. ఓకేనా? అదైతే గుర్తుపెట్టుకోండి. కన్ఫర్మేషన్ ఇవ్వండి, పే చేయమని చెప్తేనే చేయండి ఈ శారీస్ వరకు. ఎందుకంటే ఉన్నదే ఒక్కొక్క చీర, మన దగ్గర ten ten minimum ten sets ఉంటేనే మేము కష్టంగా ఇవ్వాల్సి వస్తుంది. ఒకటే చీర అంటే ఇంకా చాలా గొడవ అవుతుంది వాళ్ళ వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి కాబట్టి ఒకటి ఇది ఒకటి మీకు కొంచెం ఫాలో అవ్వండి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను.
ఫస్ట్ శారీ వచ్చేసి నేను కట్టుకున్న శారీ మీకు లాస్ట్కి చూపిస్తానండి. ఫస్ట్ శారీ ఇదనమాట, శారీ నెంబర్ వన్. మీరు ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే టూ సైడ్స్ కూడా చక్కగా మనకి చూడండి షేడెడ్లో ఇలా ఇచ్చి దాని మీద వైట్ కలర్ వచ్చేలాగా బాతిక్ ప్రింట్ ఇచ్చారు. అండ్ శారీ ఎండింగ్ వరకు కూడా మనకి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. ఇది మనకి పళ్ళు. ఇంతకుముందు నేను చెప్పాను కదా శారీ కలర్లో వస్తుంది అని చెప్పేసి, శారీ కలర్లో కాదు, దీనికి వచ్చిన బ్లౌజ్ టోటల్గా ఇలా వచ్చింది. అంటే బోర్డర్ కలర్ కాంబినేషన్ ఉంది కదా, ఆ కలర్లో వచ్చింది. అంటే నేను కట్టుకున్న శారీకి శారీ కలర్లో వచ్చింది అని అన్నాను, ఎందుకంటే ఇది షేడెడ్ కాదు కదా, సింగిల్ కలరే వచ్చింది కాబట్టి మనకి అదే కలర్లో వచ్చింది. ఇక్కడ మాత్రం border colour and blouse colour A colour అయితే ఉందో ఆ కలర్లో మనకి వచ్చింది. కొంచెం లిటిల్ బిట్ గంజి పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది sari number one. Sari number two, ఇది టోటల్గా మనకి బ్రింజాల్ కలర్ అండి. అంటే ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మోడల్ ఉంది కదా, సింగిల్ కలర్ అని చెప్పాను. అలాగే బోర్డర్ షేడెడ్ కాకుండా మొత్తం ఒకటేలాగా అయితే వచ్చాయి. రేటు మాత్రం చాలా రీజనబుల్ రేట్ అండి. అంటే కాస్ట్ ఎక్కువ పెడితే ఇది మనకి క్వాలిటీ ఎక్కువేమో అనుకుంటారు, కానీ మన కాన్సెప్ట్ అది కాదు కాబట్టి మీకు ఇంత తక్కువ రేట్లో వచ్చేస్తుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ సేమ్ శారీ కలర్లోనే వచ్చింది. బోర్డర్స్ మాత్రం సేమ్ కంటిన్యూ చేశారు. నేను మళ్ళీ ఒకసారి నంబర్ అయితే పెడతాను. Sari number two. Sari number three, అంటే నేను కట్టుకున్న శారీ కలర్ ఉంది కదా అండి, same as it is colour, కాకపోతే ఇది కొంచెం డిజైన్ అనేది చేంజ్ ఉందన్నమాట. చూడండి మనకి రెండు వైపులా కూడా బాతిక్ ప్రింట్ వైట్ కలర్తో ఇచ్చేసి ఇక్కడ మనకి లక్స్ గ్రీన్ కలర్ ఇచ్చారు. మొత్తం శారీ అంతా వస్తుంది. దీనికి బ్లౌజ్ సపరేట్గా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ దీంట్లో బ్లౌజ్ ఇలా సేమ్ కలర్ ఇచ్చేసి టూ సైడ్స్ కూడా బాతిక్ ప్రింట్ అయితే ఇచ్చారు. నంబర్ వచ్చేసి three number. Sari number four, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ చూడండి, డిజైన్ కూడా దీంట్లో కొంచెం డిఫరెంట్గానే ఇచ్చారు. మధ్యలో వేరే కలర్ కూడా కనిపించేలాగా బాతిక్ ప్రింట్ ఉంటుంది. Two sides same as it is border. దీనికి కూడా సపరేట్గానే వచ్చిందండి బ్లౌజ్ అయితే. ఇది మనకి పళ్ళు అనమాట. పళ్ళులో ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. అంటే ఈ శారీకి ఇట్లా ముడేశారు అనమాట, కట్ చేసినట్టు ఇచ్చి ముడేశారు సపరేట్గా. ఇది శారీ నెంబర్ వచ్చేసి ఫోర్. నేను నెంబర్ మళ్ళీ ఒకసారి పెడుతున్నా. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మొత్తం శారీ అంతా కూడా మిడిల్ పార్ట్ గ్రేప్ కలర్ ఉంటుంది, దాని మీద బాతిక్ ప్రింట్, రెండు వైపులా కూడా ఇంకా డార్క్ కలర్, టోటల్గా బ్లాక్ కాదు, టోటల్గా టోటల్గా మనకి గ్రేప్ కలర్ కూడా కాదు, అలా వచ్చింది. ఈ శారీలో పళ్ళు అనేది ఇలా షేడెడ్, అంటే బోర్డర్స్ కలర్ కాంబినేషన్, అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా ఇచ్చారు. శారీ నెంబర్ మళ్ళీ ఒకసారి పెడుతున్నాను, sari number five. Sari number six, ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. అలాగే బోర్డర్స్ చూస్తే కనుక రెడిష్ కలర్ కాంబినేషన్ కొంచెం షేడెడ్ లాగా ఇచ్చారు. మొత్తం బాతిక్ ప్రింట్ ఆల్ ఓవర్ ఉంటుంది. దీంట్లో షేడెడ్ బోర్డర్ ఏదైతే ఉందో అదే కలర్లో మనకి పళ్ళు ఉంటుంది, అదే కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇది మీకు నానబెట్టినప్పుడు, అంటే మనం వాష్ చేసేటప్పుడు తడుపుతాం కదా, అప్పుడు మాత్రం మనకి మెత్తగా అయితే అయిపోతుంది. మీరు లిటిల్ బిట్ గంజి పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఎప్పుడైనా సరే టోటల్గా మెత్తగానే ఉంటుందండి, స్టిఫ్నెస్ అనేది అసలు ఉండదు. Okay, sari number six.
శారీ నెంబర్ సెవెన్, ఇది మనకి మరూనిష్ రెడ్ కలర్ అండి. దాని మీద బాతిక్ ప్రింట్, స్నఫ్ కలర్ కాంబినేషన్తో టూ సైడ్స్ బోర్డర్. కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి సిస్టర్. ఇంకా ఉంటే గనక నేను తప్పకుండా తెప్పించడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అనమాట. బ్లౌజ్ ఏది? ఇది సపరేట్ ఇచ్చారా? ఇదే బ్లౌజా? ఓకే, కాదు, ఇది బ్లౌజ్. ఈ శారీకి బ్లౌజ్ ఇదే ఇదే సిస్టర్, సపరేట్గా ఏమీ ఇవ్వలేదు. సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్. టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అనేది నావీ బ్లూ కలర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా లక్స్ గ్రీన్ కలర్, చాలా బాగుందండి. చాలా మంచిగా బ్రైట్గా కనిపిస్తుంది శారీ అయితే మాత్రం. ఎయిట్ నెంబర్ శారీ ఇదిగోండి. దీనికి షేడెడ్లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా షేడెడ్లో అయితే ఇచ్చారు. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి eight number. Sari number nine navy blue కలర్లో వచ్చింది. అంటే నేను కట్టుకున్న శారీ కలర్ ఉంది కదా అండి, ఆ కలర్లో వచ్చిందనమాట. దీనికి కూడా సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అని చెప్పాం కదా, అట్లాగే వచ్చింది. ఇదిగోండి, మధ్యలో ఇక్కడ మాత్రం ఫిషెస్ డిజైన్ అయితే ఇచ్చారు, కొంచెం డిఫరెంట్ లుక్ కోసం. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. ఓకే, లిటిల్ బిట్ గంజి పట్టుకుని నీట్గా ఆరేసుకుని కనుక కట్టుకుంటే వీటికి మించింది ఏది ఉండదు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి, సారీ ఇక్కడ వచ్చింది బ్లౌజ్. ఇదిగోండి, ఇది blouse. Sari number nine. Sari number ten అండి. చాలా బాగుంది కలర్ అయితే మాత్రం, పింక్ కలర్తో మధ్యలో ఇట్లా షిబూరి డిజైన్ ఇచ్చారు. సెకండ్ వైపు బిగ్ బార్డర్ ఇచ్చారు. అలాగే పైన వచ్చేసరికి ఈ స్టైల్లో చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా మనకి చక్కగా ప్లెయిన్ పింక్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ చూపించమా, ఇక్కడ ఉంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. మళ్ళీ ఇప్పుడు అదంతా తీయాలి అంటే ఒక్కసారి కోసం కష్టం కాబట్టి ఇలా చూపించేస్తున్నాము. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. టోటల్గా శారీ వచ్చేసరికి ఇది శారీ నెంబర్ వచ్చేసి ten number. Sari number eleven అండి. నావీ బ్లూ కలర్ మీద వైట్ ప్రింట్, అలాగే కొంచెం డార్క్ కలర్ షేడెడ్లో, ఇవి డైయింగ్ స్టైల్లో ఉంటాయి కదా, కొంచెం కలర్ వేరియేషన్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఇలా కలర్ అంటింది కదా అనేది డ్యామేజ్ అనుకుంటారేమో, బాతిక్ ప్రింట్ అంటేనే మనకి ఇలాగే వస్తుంది సిస్టర్. ఇక్కడున్న టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఒకటే చీర ఉంది కాబట్టి కొంచెం మీరు చూసి క్లియర్గా మీ సైడ్ నుంచి ఏంటి అంటే మీరు తీసుకోవాలనుకుంటున్నారా లేదా అనేది క్లియర్గా మెన్షన్ చేస్తే మాకు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే ఈ శారీలో ఇలా వచ్చింది. ఇది పళ్ళు, కొంచెం డార్క్ కలర్లో పళ్ళు అనేది ఇచ్చారు. అలాగే అదే కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. ఓకే, టోటల్ లుక్ వైజ్ ఇది శారీ నెంబర్ వచ్చేసి లెవెన్. ఇలా మనకి సింగిల్ కలర్ కాంబినేషన్లో సింగిల్ డిజైన్లో చాలా వస్తాయి, కానీ ఒక్కొక్క చీర కోసం నేను గొంతు చించుకోవాల్సి వస్తుందని చెప్పి ఆగుతున్నాను. కానీ మంచిగా తక్కువ రేట్లో చాలా ఉంటాయండి వాళ్ళ దగ్గర. నేను ట్రై చేస్తాను, డబల్ ఏమైనా దొరుకుతుందేమో. అన్నీ ఓపెన్ చేస్తే కానీ అది అది ఆ డిజైనా లేదా తెలీదు. ఇప్పుడు నేను కట్టుకునే డిజైన్లో ఒకటి వచ్చింది, కానీ మధ్యలో చూస్తే అది ఫిష్ డిజైన్ ఉంది, ఇది ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది. అలా చిన్న చిన్న తేడాలు వస్తాయని ప్రతిదీ ఓపెన్ చేసి చూపించాల్సి వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తా.
శారీ నెంబర్ ట్వెల్వ్, ఇది గ్రేప్ కలర్లో లైట్ కలర్ అండి. అంటే మనకి కాటన్ మీద రావడం వలన ఇలా కొంచెం డల్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ మనకి కాటన్ మీద టోటల్గా కాంట్రాస్ట్ అవడం వలన బ్రైట్గా కనిపిస్తుంది. ఇక్కడ వైట్ ప్రింట్, ఇక్కడ ఉండే ప్రింట్ ఏంటంటే మనకి దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి డల్గా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సారీస్కి అలాగే వస్తుందండి. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. శారీ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ నెంబర్. ఇది మనకి బ్లౌజ్, టూ సైడ్స్ బోర్డర్, మధ్యలో అంతా ప్లెయిన్ వస్తుంది. శారీ నెంబర్ ట్వెల్వ్. ఇది బ్లాక్ కలర్ బేస్లో రెడ్ కలర్ ప్రింట్ వచ్చింది. ఇది ఆసమ్ కలర్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. Black and red colour, two sides border కూడా, ఆ బోర్డర్లో డిజైన్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఇలాగే వస్తుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఈ కలర్ కాంబినేషన్స్ కానీ ఈ కాటన్స్ కానీ చాలా ఫాస్ట్గా అయిపోయినాయి అనుకోండి. నేను ఇంకా ఇంట్రెస్ట్ పెట్టి తేయడానికి ట్రై చేస్తా. అంటే మన మన సిస్టర్స్ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు కాబట్టి ఇది మాత్రం కొంచెం బ్లాక్ అండ్ బ్రౌన్ మిక్స్డ్ లాగా వచ్చింది. మొత్తం శారీ లుక్ ఇది. శారీ నెంబర్ ఎంత ఇది? Sari number thirteen. Sari number fourteen, మధ్యలోనేమో chocolate brown colour, పైన వచ్చేసరికి ఇటుకరాయి రంగు అండ్ మరూన్ మిక్స్డ్ ఉంటుంది కదండి, అలా వచ్చింది. ఈ డిజైన్ ఇంతకు ముందు చూసినట్టుగానే నాకు గుర్తొస్తుంది, కానీ కలర్ కాంబినేషన్ అయితే ఇది కాదు. నంబర్ వచ్చేసి ఫోర్టీన్ నెంబర్. ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చక్కగా మీరు ఒక్కసారి వీటిని తడిపేసి నీట్గా ఆర్ లైట్గా లిటిల్ బిట్ గంజి పెట్టుకుని ఆరేస్తే మాత్రం చాలా బాగుంటుంది. Sari number fourteen. Sari number fifteen. Sari అంతా కూడా pink colour and peach mixed colour అండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో బోర్డర్స్ అయితే ఇచ్చారు. ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా సర్కిల్స్ లాగా పళ్ళు వచ్చేసింది. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్లో ఇలా వచ్చింది. ఇది డ్యామేజ్ కాదండి, మనకి బాతిక్ ప్రింట్ వేసేటప్పుడు పక్కన ఇలా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి, ఇలాగే వచ్చాయి. శారీ నెంబర్ వచ్చేసి fifteen. Number sixteen, two sides కూడా సేమ్ కలర్, మిడిల్ పార్ట్ అంతా same colour, blouse same colour, blouse కూడా సే పళ్ళు కూడా సేమ్ కలర్. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్టీన్. ఇంతకు ముందు నేను చెప్పాను కదండి, నేను కట్టుకున్న దాంట్లో ఫిష్ డిజైన్ వచ్చింది మధ్యలో అని చెప్పి, ఇక్కడ కూడా మనకి ఫిష్ డిజైన్ అయితే కనిపిస్తుంది శారీలో. ఇది మనకి పళ్ళు,
మీరు కట్టుకున్న దాంట్లో కాదక్క, మీరు కట్టుకున్న దాంట్లో సేమ్ కలర్లో ఇంకొక శారీ ఫిష్ డిజైన్.
అదే ఇంకొక కలర్కి వచ్చింది, అదే చెప్తున్నా. ఇదేమో మనకి fish design colour background colour వేరే వచ్చింది. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ మీ అందరికీ తెలుసు కదా, సేమ్ కలర్ వచ్చేసి బోర్డర్స్కి మాత్రం బాతిక్ ప్రింట్తో ఇలా వస్తుంది. నంబర్ వచ్చేసి సిక్స్టీన్. శారీ నెంబర్ వచ్చేసి సెవెంటీన్ అండి. ఇది మనకి టోటల్గా బ్లాక్ కలర్ అయితే కాదు, ఎలిఫెంట్ బ్లాక్ అంటారు కదా, కొంచెం గ్రే బ్లాక్ మిక్స్డ్ లాగా, దాని మీద గ్రీన్ కలర్తో ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇట్లా ఇచ్చారు. మధ్యలో క్రీపర్ వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి ప్రింటెడ్ మోడల్ అయితే వచ్చింది, బాతిక్ ప్రింట్. ఓకే, ఇందులో మనకి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ సెవెంటీన్. ఇక్కడ ఉన్నది నావీ బ్లూ కలరేనండి, కాకపోతే మధ్యలో ఏమో నావీ బ్లూ కలర్లో లైట్ కలర్, బోర్డర్స్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం డార్క్ కలర్ షేడ్ అయితే వచ్చింది. మధ్యలో మొత్తం ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది, దగ్గర దగ్గరగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి plain with batik print, two sides బోర్డర్లో ఇచ్చారు. Sari number eighteen, sorry eighteen. Sari number nineteen. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే శారీ మొత్తం ఒకటే కలర్ వచ్చిందండి, మధ్యలోనేమో orange and mango yellow colour షేడ్లో మనకి ప్రింటెడ్ ఇచ్చారు, టూ సైడ్స్ బోర్డర్ ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చి సేమ్ కలర్లో బాతిక్ ప్రింట్, టూ సైడ్స్ కూడా బోర్డర్స్లో batik print, pure cotton material. నీళ్ళల్లో పెట్టిన తర్వాత అది కొంచెం మెత్తగా అయితే అయిపోతుంది సిస్టర్, ఎందుకంటే ప్యూర్ కాటన్ ఎప్పుడైనా సరే మెత్తగా ఉంటుంది. నార్మల్గా మనకి కొంచెం వేరే కాటన్స్ అనుకోండి, స్టిఫ్నెస్ దాంట్లో ఉన్న స్టిఫ్నెస్ ఏదైతే ఉంటుందో సింథటిక్ కూడా మిక్స్ అయితే స్టిఫ్నెస్ అలాగే ఉంటుంది, అంటే పూర్తిగా కాకపోయినా కొంచెం ఉంటుంది. ఇది టోటల్గా ప్యూర్ కాటన్లో వచ్చింది. ఇది మొత్తం శారీ ఇలా వచ్చింది. Sari number nineteen. Sari number twenty. ఇది ఒక different blue shade, blue shade మీద బ్రింజాల్ కలర్లో బాగా డార్క్ కలర్ అనమాట. టూ సైడ్స్ బోర్డర్ ఇలా ఇచ్చారు. ఇవి కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. ఇది మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. సిస్టర్ మనకి బాతిక్ ప్రింట్ వేసినప్పుడు శారీలో అన్ని చోట్ల కూడా మనకి ఇలా వస్తూ ఉంటుంది. ఇది మనకి డ్యామేజ్ కింద లెక్క రాదు, ఇది శారీలో మనకి ప్రింటెడ్ మోడల్ లెక్కనే వస్తుంది అనమాట. మీరు చూసినట్లయితే చూడండి, ఎక్కడైనా బాతిక్ ప్రింట్కి ఇట్లా పక్కనంతా కూడా కొంచెం స్ప్రెడ్ అవుతూ డాట్స్ లాగా పడుతూ ఉంటాయి, అది కామన్ అనమాట. నంబర్ వచ్చేసి ట్వంటీ. శారీ నెంబర్ ట్వంటీ. ఇది మధ్యలో అంతా కూడా pink and peach mixed colour ఉంటుంది. బోర్డర్స్లో grape and navy blue colour mixed colour ఉంటుంది. టోటల్గా శారీ లుక్ ఇదండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళులో ఇలా వచ్చింది, బ్లౌజ్లో సేమ్ ఇలాగే ఉంటుంది. టోటల్ శారీ లుక్ ఇది. Sari number twenty twenty one.
Twenty one.
Sari number twenty two. ఇది బ్లూ షేడ్తో మనకి బోర్డర్స్ ఇచ్చారు, మధ్యలో ఇట్లా స్కర్ట్ బోర్డర్ లాగా డిజైన్ చేశారు, అప్ అండ్ డౌన్స్ వచ్చేలాగా. మిగిలిందంతా షిబూరి డిజైన్ అయితే వచ్చింది. ఒకసారి అటువైపు కూడా చూద్దాము. ఫుల్ ఇదిగోండి ఇలా మొత్తం ఇలా ఉంటుంది, అప్ అండ్ డౌన్ మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది టోటల్ లుక్ ఇది. Sari number twenty two. Sari number twenty three. Sari మొత్తం గ్రేప్ కలర్, బోర్డర్స్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్. ఇక్కడ మనకి అక్కడక్కడ ఒక ఎలిఫెంట్ షేప్ అయితే కనిపిస్తుంది. మొత్తం శారీ అంతా ఉంటుంది ఇదే కలర్ కాంబినేషన్. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో మనకి ఇలా ఇచ్చారు బ్లౌజ్. ఓకే, మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది శారీ అయితే. అలాగే ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపించలేదు కదా, అది కూడా చూపిస్తాను. ఒకసారి కట్టుకుంటే ఈ శారీస్ అన్ని లుక్ ఎలా ఉంటుంది, డిజైన్ ఎలా కనపడుతుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూసిన తర్వాత, ఇంకొక చీర ఉంది కదా, చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. సింగిల్ శారీ ఉంది, నేను ఇప్పుడు నుంచుని చూపిస్తా శారీ.
నేను కట్టుకున్న శారీ చూడండి, మీకు ఐడియా వస్తుంది. మీరు ఇలా గనక కట్టుకుంటే అంటే మన బాడీకి అంటుకున్నట్టు ఉంటుంది కదా, లిటిల్ బిట్ గంజి అయితే పెట్టుకుని కట్టుకుంటే బాగుంటుంది. Navy blue colour, two sides border and pallu. Okay, ఇంతకుముందు చూపించిన శారీస్లో సేమ్ శారీ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్లోనే బ్లౌజ్ అని చెప్పాను కదా, దీనికి కూడా సేమ్ అలాగే ఉంటుంది. నేను ఇంకా కట్టలేదు, చుట్టుకున్నా. కట్టుకుని నీట్గా చక్కగా స్టెప్స్ పెట్టుకుని చక్కగా కుచ్చులు పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇంకా ఎట్లా పడితే అట్లా కట్టాను అనమాట. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా శారీస్ ఆర్డర్ చేసుకోండి. మీరు ఆర్డర్ చేసుకున్న దాన్ని బట్టి నేను ఇంకా కలర్స్ కానీ ఇంకా డిజైన్స్ కానీ తెప్పించడానికి ట్రై చేస్తాను. ఇంకా మంచి క్వాలిటీలో తేయడానికి కూడా ట్రై చేస్తాను. రేట్స్ కూడా మనకి మారుతూ ఉంటాయి. ఇప్పుడు మనం మార్జిన్ తక్కువ వేసాం కాబట్టి ఈ రేటు, దీంట్లో ఇంకా క్వాలిటీస్ అండ్ కలర్స్ ఎక్కువ డైయింగ్ ఉందనుకోండి రేట్ మారుతూ ఉంటుంది, అంటే డబుల్ వర్క్ ఉంటుంది కాబట్టి ఇంకా అలాంటి చేంజెస్ కూడా ఉంటూ ఉంటాయి. అవి మీకు శారీని బట్టి మనకి కాస్ట్ కూడా పెరుగుతూ ఉంటుంది. మన దగ్గర వంద రూపాయలు నూట పది ఆ టైప్ మార్జినే కాబట్టి మీకు ఇంకా రేట్ తగ్గుతుంది. బయట ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది. Three minimum three to four hundred five hundred margin వేస్తూ ఉంటారు కాటన్స్ మీద. కనిపెట్టలేరు ఎవరు కాటన్స్లో. Okay, love you all, thank you.